Janu ready అయ్యావా? బయటికి వెళ్దాం, షాపింగ్కి వెళ్దామని చెప్పావు కదా, సరే వెళ్దామా? సరే అండి, కానీ నేనే డ్రైవింగ్ చేస్తాను. ఏంటి నువ్వు డ్రైవింగ్ చేస్తావా? డ్రైవింగ్ నీకు రాదు కదే. నేనండి మీకు తెలియకుండా రెండు నెలల నుంచి డ్రైవింగ్ నేర్చుకున్నానండి. ఏంటి నువ్వే డ్రైవింగ్ నేర్చుకున్నావా? అయ్య బాబోయ్, సరే అయితే పద వెళ్దామా? పర్లేదు, డ్రైవింగ్ బాగానే నేర్చుకున్నావు. సరేలే, కానీ ఈ కాంచి మనం లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు సగం దూరం నేను, సగం దూరం నువ్వు డ్రైవ్ చేసామనుకో, ఒకరి తర్వాత ఒకరు కొద్దిగా సేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా. అవునండి, అసలు నేను కూడా అనుకోలేదు నాకు డ్రైవింగ్ ఇంత బాగా వచ్చేస్తుందని. ఎలాగైతేనో నేను తక్కువ అంచనేసానే, కానీ డ్రైవింగ్ బాగానే నేర్చుకున్నావు. సరేలేండి, కానీ ఈరోజు నా షాపింగ్కి ఎంత ఇస్తారు మీరు? డ్రైవింగ్ నేర్చుకున్నావు కదా, ఏదో ఒకటి సాధించావు కదా, అందుకే ట్వంటీ థౌజండ్ ఇస్తాను, నీకు ఏది కావాలంటే అది కొనుక్కోవే. అబ్బా నిజమేనండి, thank you thank you అండి. సరే కానీ ఆ ట్వంటీ థౌజండ్తో ఏం కొనుక్కుంటావు? ఆ ట్వంటీ థౌజండ్ తోటి చీరలు కొనుక్కుంటానండి. చీరలా? ఇప్పటికీ రెండు బీరువాలు నింపావు కదే, ఆ ఏవి కట్టుకోవడమే లేదు, మళ్ళీ చీరలు కొనుక్కుంటావా? అవునండి, ఎలాగైతేనో మా ఆడవాళ్ళకి చీరలంటే చాలా ఇష్టమండి. ఏమైందే ఫేస్ అలా పెట్టావు షాక్ అయినట్టు? ఏమీ లేదండి, దీంట్లో బ్రేక్లు ఎక్కడున్నాయో నాకు కనిపించడం లేదండి. అదేంటే బ్రేక్ కనిపించకపోవడం ఏంటి? నువ్వు నేర్చుకున్నానన్నావు కదా కారు, అప్పుడు అన్నీ చెప్తారు కదా ఎలా డ్రైవ్ చేయాలా అని, బ్రేక్ కనిపించకపోవడం ఏంటే? నిజమేనండి, కింద ఉన్న ఇవి రెండింటిలో బ్రేక్ ఏదో నాకు తెలియడం లేదండి. అదేంటే నువ్వు అసలు డ్రైవింగ్ స్కూల్కి ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ నేర్చుకున్నావు చెప్పు? నేనండి థర్టీ డేస్లో డ్రైవింగ్ చేయడం ఎలా నేర్చుకోవాలని ఒక బుక్లో చదివి నేర్చుకున్నానండి. ఆ తర్వాత ఆన్లైన్ క్లాస్లో నేర్చుకున్నానండి. ఓసే డ్రైవింగ్ నీ బుక్లోని ఆన్లైన్లోని నేర్చుకోవడం ఏంటే? నా ప్రాణాలు ఎలా తీయాలనుకున్నావైతే? ఊరుకోండి, అసలు బ్రేక్ ఎక్కడుందో నాకు కనిపించకుండా నేను భయపడుతుంటే. అయినా నీ షాపింగ్కి డబ్బులు ఇస్తానన్నాను కదా, అయినా నన్ను ఎందుకే బాబు ఇలా ఇరికించావు? అయ్యో కాసేపు ఉండండి, గోమ్ నాకేమో భయమేస్తుంది, ఎవరిని గుద్దేస్తానో ఏమిటో అని. నీది కాదే, నాది తప్పు, నా కర్మ కర్మ. నీకు అప్పుడే కారు వచ్చు అంటే నాకు డౌట్ పడకుండా నీ చేతికి కారు కేసు ఇచ్చాను చూడు, అది నా తప్పే. అయినా నువ్వు ఎప్పుడు ఇంట్లో ఉండేదాన్ని, బయటికి వెళ్ళి ఎప్పుడు నేర్చుకున్నావని కూడా ఆలోచించకుండా నీకు కారు కేసు ఇచ్చాను కదా, నాది తప్పు తప్పే బాబు. అవి ఊరుకోండి అని చెప్పినా ఎందుకు అలా కరుస్తున్నారు? నాకు అసలుకే భయం వేస్తుంటే. ఎవరిని గుద్దేస్తావా? గుద్దేసినోడు ఎంత పాపం చేసుకున్నాడో ఏమో, కానీ నాతో పాటు అన్ను కూడా బలి చేసేస్తున్నావు కదే. నా కర్మ కర్మ, ఈ రోజుతో నా పని అయిపోయింది. దేవుడా, నరకానికి కాదు స్వర్గానికి తీసుకుపో దేవుడా, అప్పుడన్నా కుదురుగా ఉంటాను. పెళ్ళైన కాడి నుంచి ఎప్పుడూ నాకు శాంతి లేదు, స్వర్గానికి తీసుకెళ్తే అక్కడన్నా నాకు శాంతి దొరుకుతుంది దేవుడా, ప్లీజ్ దేవుడా, ప్లీజ్ దేవుడా. దేవుడా మా ఆయన స్వర్గానికి వెళ్తే నన్ను కూడా అక్కడికే తీసుకెళ్ళిపో, మా ఆయన ఉండలేకుండా నేను ఉండలేను దేవుడా. దేవుడా ఇది స్వర్గానికి వస్తే స్వర్గం కన్నా నాకు నరకమే బెటర్ దేవుడా, నన్ను అక్కడికే తీసుకెళ్ళు. చెప్తాను ఉండండి మీ పని.